నమస్తే, నేను మీ ప్రశాంత్ తేజ. ఈరోజు టాపిక్ ఏంటంటే బీఎస్పీ బిఆర్ఎస్ రెండు పార్టీలు పొత్తుకైతే సిద్ధమయ్యాయి. rs praveen kumar సార్ ఎప్పుడు చూసినా నిప్పులు జరుగుతూ ఉండేవాడు బీఆర్ఎస్ పార్టీ మీద, kcr మీద ఎప్పుడు నిప్పులు చెదురుతూ, అసలు kcr పాలనలో తెలంగాణ ఆగమైంది, అన్యాయమైంది అని చెప్పిన rs praveen kumar సారు ఈరోజు రాజకీయ పరంగా ఎంపీ ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్న సమయంలో దీని కారణంగానే బీఎస్పీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు కలిసి పొత్తుకైతే సిద్ధమయ్యాయి. దీనిపైన rs praveen kumar సార్ పైన యువతకు ఎంతో ఉత్సాహం, ఎంతో బలంగా ఉన్న యువత అందరూ కూడా కొంచెం తీవ్రంగానే కామెంట్లు చేయడం అయితే జరుగుతుంది. నిన్ను నమ్ముకొని ఉన్న తర్వాత మీరు ఇలా చేయడం చాలా అంటే చాలా మట్టుకు తప్పు అని చెప్పి కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది. కొన్నిసార్లు ఎప్పుడైతే rs praveen kumar sir KCR గారి మీద ఎక్కడైతే నిప్పులు ఎరిగారో ఈ రోజు kcr గూటికే చేరారు. రాజకీయ పరంగా ఎన్ని మాట్లాడినా ఈరోజు పదవి కోసమే పోయాడు అని కొంతమంది వర్గాలు భావిస్తున్నాయి. కాబట్టి ఆ కొన్ని వర్గాలకు ఎలా ఉంది ఏంది అనేది అయితే చూద్దాం. rs praveen kumar సార్తో తిరిగిన కొంతమంది అయితే కాల్ చేసి వాళ్ళ అభిప్రాయం ఏంది అది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. అవన్నీ మాట్లాడే ముందు అయితే సార్ గురించి, rs praveen kumar గారి గురించి కొన్ని కామెంట్లు మనము అయితే చూద్దాం ఒకసారి. మనం కూడా కొన్ని కామెంట్లు నేనైతే రీసెంట్గా ఓపెన్ చేసి చూసిన తర్వాత చాలా అంటే చాలా మట్టుకు కూడా మనం కొన్ని కామెంట్లను ఫోటో కూడా తీయడం అయితే జరిగింది. అసలు ఎందుకు ఆ పార్టీ గురించి వచ్చే కామెంట్స్ ఏమనేస్తున్నాయి ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గురించి అని అంటే, kcr వదిలిన బాణం, తెలంగాణ వచ్చిన ఆశయం, పాఠశాల విద్యార్థులు మనోభావాలను దెబ్బతీసేలాగా మీరు బీఎస్పీ పార్టీ తోటి చేరికైన విధానం అయితే మాకు నచ్చలేదు అని చెప్తున్నారు. నీకేం నొప్పి అని చెప్పి కొన్ని న్యూస్ ఛానల్లో కొన్ని కొన్ని వీడియోస్ మనం అయితే తీసుకొని దాని కింద ఉన్న కామెంట్స్ అయితే కంటిన్యూషన్లను అయితే మనం తీసుకున్నాం. ఆ కామెంట్స్ కూడా నీకేం నొప్పి అని చెప్పి దళితులను మోసం చేసిన rs praveen kumar అని చెప్పి కూడా చాలా మట్టుకు అయితే కామెంట్లు అయితే చేస్తున్నారు. ఆర్ఎస్ సార్ ఇది కరెక్ట్ కాదు, మీరు ఇలా బీఆర్ఎస్తో కలవడం కూడా చాలా తప్పు అని చెప్పి చాలా మంది అయితే భావిస్తున్నారు. కొన్ని కొన్ని వీడియోస్ ఆధారంగానైతే మనం కొన్ని వీడియోస్ కూడా తీసినాం. rs praveen kumar గారు కొన్ని వీడియోస్లో ఎలా అయితే మాట్లాడారు అని చెప్పి అయితే ఇప్పుడు అయితే కొన్ని కూడా చూద్దాం. ఆ వీడియోస్ ఆధారంగా ఎలా మాట్లాడారు అని చెప్పి
నీళ్ళ నిధుల నియామకాలు అయి lift irrigation scam, liquor scam, paper leak scam, leakage scam, Triple L.
Leakage scam, triple L.
మళ్ళీ ఇంకొకసారి కూడా దాన్ని ఇందాం, అసలు ఏం మాట్లాడిర్రు అని చెప్పి అయితే
Lift irrigation scam, liquor scam, paper leak scam, leakage scam, Triple L.
Leakage scam, triple L.
Lift irrigation.
అంటే కొన్ని కొన్ని ఛానల్లో అంటే బీఆర్ఎస్ తోటి పొత్తు రాకముందు ఒకలాగా, పొత్తు వచ్చిన తర్వాత మరోలాగా మాట్లాడడం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అసలైన రాజకీయవేత్తగానే మాట్లాడిండు, దళితులను పక్కన పెట్టేసేసి మాట్లాడిండు అని చెప్పి అయితే కొన్ని అవుతున్నాయి. అయితే ఇప్పుడు rs praveen kumar సార్ కొన్ని న్యూస్ ఛానల్లో మన kcr గురించి ఎట్లా మాట్లాడిండో చూద్దాం ఒకసారి. kcr గురించి rs praveen kumar గారు ఎలా మాట్లాడారు అనే విషయం అయితే మనం అయితే ఇప్పుడు కొన్ని వాయిస్ అయితే విందాం.
సో వీళ్ళందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ మరి ఎలాంటి ప్రలోభాలకు మరి తావివ్వకుండా వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కును చక్కగా వినియోగించుకొని మరి వాళ్ళ రాజ్యం తెచ్చుకోవాలి అన్న నినాదంతోనే మేమందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ఈ తెలంగాణకు ఓదార్చడం కోసం ఈరోజు బహెన్జీ కుమారి మాయావతి గారు రేపు వస్తున్నారు. సో రేపు సర్వ
ఇట్లా అంటే వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి, బీసీల రాజ్యం రావాలి, దళిత రాజ్యం రావాలి, దళితులు సీఎం కావాలనే రాజ్యం కావాలి అని చెప్పిన rs praveen kumar గారు ఎన్నెన్నో మాటలు చెప్పి ఈరోజు బీఆర్ఎస్ తోటి పొత్తుకు అనుగుణంగా వెళ్ళి మరి ఇంకో వీడియో కూడా మీకు అయితే ఇంకో వీడియో కూడా మీకు చూపిస్తా, అసలు ఏం మాట్లాడిండు అక్కడ ఏం జరిగింది అనే వీడియో కూడా ఇంకోటి అయితే మీకు చూపిస్తా.
తాను పోటీ చేయనున్న
ఇప్పుడు
స్థానాన్ని ప్రకటించారు.
నీలి కండు వేసుకొని నేను అసెంబ్లీకి పోకపోతే ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత రాజకీయాల నుంచి తప్పించుకుంటాను, తప్పుకుంటాను అని చెప్పిన rs praveen kumar గారు మరి ఇప్పుడు ఎక్కడ నుంచి ఎంపీ సీట్ ఇస్తారు, ఎక్కడ నుంచి పోటీ చేస్తారు, రాజకీయంగా పదవి కోసమేనా ఈ వేషాలు అన్నీ అని చెప్పి అయితే అనుకుంటా ఉన్నారు. అయితే చాలా మంది యువతనైతే అక్కడ విచ్చలవిడి కామెంట్లు పెట్టడం, నిన్ను నమ్ముకొని నీ వెనుక నడిచిన ఆర్ఎస్ సార్ మీరు చేసింది 100% చాలా అంటే చాలా వరకు తప్పు, నిన్ను నమ్మిన మమ్మల్ని ఇలా చేయడం అయితే చాలా తప్పు అని చెప్పి కూడా అంటున్నారు. ఈరోజు ఇంకో కామెంట్ కూడా పెట్టారు, ప్రవీణ్ కుమార్ మీద ఉన్న గౌరవం మొత్తం పోయింది థూ అని చెప్పి కూడా ఒక కామెంట్ కూడా మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఒకసారి ఫోకస్ కూడా చేయండి ఈ కామెంట్ని. మనకి కొన్ని కొన్ని కామెంట్లు కూడా చూస్తుంటే ఈరోజు చాలా మటుకు న్యూస్ ఛానల్లో మనకు వచ్చిన కామెంట్స్ కానీ అవి కానీ చూస్తుంటేనైతే ఇట్లా rs praveen kumar మీద ఉన్న గౌరవానికి అయితే కొంచెం ఏదో రకంగానే అనిపిస్తుంది నాకైతే. అంటే చాలా మటుకు మనం చూస్తూనే ఉన్నాం కదా. అయితే మిగతా ఇవన్నీ చూస్తుంటే పోతూ ఉంటేనైతే ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న కొద్దీ అంటే జనాలను మభ్యపెట్టడానికి తప్ప రాజకీయ నాయకులు అందరూ ఒకటే అని చెప్పి కూడా ఈరోజు కామెంట్ చేస్తున్నారు.
చూడాలి, అంటే కొన్ని వర్గాల పరంగా, కొంతమంది నాయకుల పరంగా జనాలు కూడా ఎలా మాట్లాడుతున్నారంటే, అదేదో మీరు ముందే బీఆర్ఎస్ పార్టీలో చేరుంటే బాగుండేది, బీఎస్పీ పార్టీలో ఉండే బదులు అని చెప్పి కూడా చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చాలా మటుకు కామెంట్స్ కూడా అన్ని కూడా చూపెట్టినాం కాబట్టి ఆ కామెంట్స్ అన్ని చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చూడాలి రాజకీయ పరంగా బీఆర్ఎస్ బీజేపీ పొత్తు ఎంతవరకు నడుస్తుంది, ఎంతవరకు వాళ్ళు ముందుకెళ్తారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఎక్కడ సీట్ ఇస్తారు అని చెప్పి అయితే అనుకుంటున్నారు. చాలా మంది మనం యువత ఎప్పుడైతే వాళ్ళతోటి ఉండి rs praveen kumar తోటి దళితుడు సీఎం కావాలి అనే ఒక నినాదంతో వచ్చిన rs praveen kumar ఈ రోజు ఎవరైతే వాళ్ళు ఉన్నారో కుటుంబ పాలన అని చెప్పి హరీష్ రావు, కేటీఆర్ రావు, కవితారావు అని చెప్పి ఎప్పుడైతే ఈ రావు రావు అని చెప్పుకుంటా తిరిగిండో ప్రచారంలో, అప్పుడే యువత అంతా rs praveen kumar వెనక ఉండి జై జైలు కొట్టుకుంటూ జై భీమ్ అనుకుంటూ ఉన్న యువత ఈరోజు rs praveen kumar పొత్తు తర్వాత ఒక్కటెక్కడ ఇప్పుడు దాదాపు మనం ఒక 20-30 కామెంట్స్ 20-30 ఛానల్స్ నుంచి అయితే తీసినాం. పని కూడా మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా, ప్రతి కామెంట్కు కూడా ఒక్కటి కూడా పాజిటివ్ పెట్టినట్టుగా లేదు, అన్ని నెగిటివ్గానే. నిన్ను నమ్ముకొని తెలంగాణ దళితుల్ని సీఎం అని అన్నావు, తెలంగాణ వ్యవస్థ దెబ్బతినే విధంగా చేసినావు తూ తూ అని చెప్పి కూడా rs praveen kumar ఈ విధంగా అయితే కామెంట్ చేస్తున్నారు. చూద్దాం ఎక్కడి నుంచి వీళ్ళ పొత్తు ఎంతవరకు ఉంటుంది ఏంది అని చెప్పి దీని మీద రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద కామెంట్ అయితే చేసిర్రు. మేము తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటికి మేము అనుకున్న గ్యారంటీలు కూడా నెరవేర్చినాం, గ్యాస్ సిలిండర్ కాడ నుంచి ఇవన్నీ కూడా మహిళలకు ఫ్రీ టికెట్స్ కూడా మేము పెట్టేసాం, ఫ్రీ ఉచిత బస్సు అని చెప్పి అవన్నీ మేము చేసినాం. ఇప్పుడే అన్ని కావాలంటే ఎలా అవుతాయి? rs praveen kumar గారు ఎవరి గురించి కొట్లాడి ఈరోజు ఎవరి దగ్గరికి వెళ్తున్నాం అని రేవంత్ రెడ్డి కూడా గట్టి కామెంట్స్ చేసిర్రు. ఇక మిగతా అయితే చూద్దాం. అప్పటి వరకు అయితే thank you so much. Please like and share and subscribe.